వెంటనే అయ్యా నేను వెతుకుతున్నాం బాబు, ఎక్కడున్నావు అని అంటే, మమ్మీ నేను మా డాడీ పనుల మీద ఉండాలని తెలియదా అన్నాడు. ఓకే ఓకే నాకు అర్థమైంది, సరే మమ్మీ వెళ్ళిపోదాం పదా. ఆ మాట నాకు బాగా ఇష్టం. ఆయన వారితో కూడా బయలుదేరి, ఏది చాలా ఇంటెలిజెంట్గా ఉండి, ఇందాకనే చూసాంగా, చాలా అండర్స్టాండింగ్ ఉండి, చెప్పరే కొద్దిగా ఇంటెలిజెంట్ అయితే ఇక వీడెవ్వడిని లెక్క చేయడిగా. అమ్మలో కొద్దిగా ఇంటెలిజెన్స్ పెరిగితే మమ్మీ నీకేం తెలియదే, నువ్వు అంత నిశానే వారం నీది. అసలు ఏంది mummy chat G P T, deep seek, deep మునుగుడు ఏందనుకున్నా మమ్మీ నువ్వు అంతా. అయితే నీ ఇంటెలిజెన్స్ తోటి ఎవరికి అక్కర వస్తుంది? నీ ఇంటెలిజెన్స్తో పుట్టలే కదా నువ్వు. యేసుప్రభు మాదిరి నేర్చుకోండి మీరు. Is intelligent man, దేవుడు ఆయన.